అబ్కీ బార్ చార్ సో పార్ అనే నినాదంతో బీజేపీ రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల బరిలోకి దిగింది. జూన్ నాలుగు నాడు ఎలక్షన్ రిజల్ట్స్ పరిశీలిస్తే నాలుగు వందలు కాదు కదా, మూడు వందలు కూడా రాలేదు. దీనికి కారణాలు ఏంటివి అని లెక్కలో విశ్లేషకులు ఆల్రెడీ బిజీగానే ఉన్నారు. పోయినసారి అంటే రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎలక్షన్స్లో బీజేపీకి సొంతంగా మూడు వందల మూడు ఎంపీ సీట్లు గెలిచింది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో ఈ లెక్క కేవలం రెండు వందల నలభైకే పరిమితమైంది. అంటే దాదాపుగా అరవై మూడు ఎంపీ సీట్లను బీజేపీ సొంతంగా కోల్పోయింది. ఇదే పెద్ద టెన్షన్ అనుకుంటే, ముఖ్యంగా వారికి కంచుకోట అయినా వారికి ఫుల్ కాన్ఫిడెంట్, అంటే ఏ రాష్ట్రంలో అయితే ఫుల్ మెజారిటీ వస్తుంది, ఏ రాష్ట్రంలో అయితే హండ్రెడ్ పర్సెంట్ మెజారిటీ వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేశారో ఆ రాష్ట్రమైన uttarpradeshలో ఎంపీ సీట్లను బీజేపీ కోల్పోయింది. ముఖ్యంగా ఎక్కడైతే అయోధ్యలో రామ మందిర నిర్మాణం జరిగిందో, ఎక్కడైతే ఫుల్ మెజారిటీ ఎక్స్పెక్ట్ చేశారో ఆ అయోధ్యలో కూడా బీజేపీ ఓడిపోయింది. దీనికి కారణాలు ఏంటి అనే పరిశీలన జరుగుతుంది. అనేక మంది సిద్ధాస్తులైన రాజకీయ విశ్లేషకులు ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన మరుక్షణం నుంచే లెక్కలు వేయడం మొదలుపెట్టారు. ఒకటి, చాలామంది అనేది ఏంటంటే, చాలా ఎక్స్పెక్టర్స్ కానీ కొంచెం కనుక్కున్నది ఏంటంటే, అయోధ్య రామ మందిరం అంటే అయోధ్యలో డెవలప్మెంట్, రామ మందిర నిర్మాణం తర్వాత డెవలప్మెంట్లో భాగంగా ఆ ఏరియాలోని దగ్గర దగ్గర నాలుగు వేల షాపులను కూల్చివేసి కొంచెం విస్తరించి డెవలప్మెంట్ చేస్తూ ఉన్న భాగంగా ఆ నాలుగు వేల షాపులు కూల్చిన తర్వాత ఆ యజమానులకు సరిగ్గా పరిహారం అందలేదు. సో వాళ్ళందరూ ఆఫీసుల చుట్టూ తిరిగినా కానీ వారికి న్యాయం జరగలేదు, వారికి ఇంకా కొత్త అలాట్మెంట్ రాలేదు, వారికి నష్టపరిహారం సరిగా అందలేదు. సో ఆ వ్యతిరేకత ప్రభుత్వంపై కొంత ఉంది అని కొంతమంది అంటున్నారు. రెండు, చార్ సో పార్ వస్తే బీజేపీ భారత రాజ్యాంగాన్ని మార్చివేయడం ఖాయం అనే ఒక ఫేక్ నరేటివ్ని Akhilesh Yadav, Samajwadi Party chief Akhilesh Yadav and Congress party leader అయిన రాహుల్ గాంధీ uttarpradeshలో ఒక విషంలా చిమ్మిండు, ఒక విషంలా వ్యాప్తి చేయగలిగిండు. వాళ్ళు సక్సెస్ అయినారు. ఆ నరేటివ్ని uttarpradesh ప్రజల్లో ఎక్కించడంలో సక్సెస్ అయినారు. ఆ కారణం వల్లనే ఎవరైతే చార్ సో పార్ వస్తే భారత రాజ్యాంగంని బీజేపీ మారుస్తుందని ఫీల్ అయినారో వాళ్ళంతా యాంటీ బీజేపీ ఓట్ బ్యాంక్గా మారిర్రు అని అంటున్నారు. అండ్ ఇంకోటి, అఖిలేష్ యాదవ్ ప్రతిసారి MY అంటే ముస్లిం యాదవ్ అనే నినాదంతో ఎలక్షన్లో పోటీ చేసేటోడట. ఈసారి ఏంటంటే is bar PDA సర్కార్ అనే ఒక కొత్త నినాదంతో అఖిలేష్ యాదవ్ ఎన్నికల బరిలోకి దిగిండట, లోక్సభ ఎన్నికల బరిలోకి. ఆ పీడిఏ అంటే ఏంది? పి అంటే పిచ్చిడే, డి అంటే దళిత్, ఏ అంటే అల్పసంఖ్యాక, అంటే B C, O B C, S C, S T, minority వీళ్ళందరి ఓటు బ్యాంకును యాంటీ బీజేపీగా ఫామ్ చేయడంలో అఖిలేష్ యాదవ్ సక్సెస్ అయ్యి వీళ్ళంతా అఖిలేష్ యాదవ్ పార్టీకే ఓట్లు వేయించుకోగలిగారు. Is bar PDA సర్కార్ అనే భాగంలోనే ఎప్పుడు అనే విధంగా ఈసారి అఖిలేష్ యాదవ్ దగ్గర దగ్గర ఇరవై రెండు ఎంపీ సీట్లను ఓబీసీలకు ఇచ్చి ఉత్తరప్రదేశ్లో ఉన్న మెజారిటీ బీసీ, ఓబీసీ ఓట్లను సాధించగలిగారు అనేది తెలుస్తుంది. సో ఈ కారణంగా అంటే హిందువుల ఓట్లను డివైడ్ చేస్తూ పూర్తిగా ముస్లిం ఓట్ బ్యాంక్ని వన్ సైడెడ్గా వేయించుకొని is bar PDA సర్కార్ అనే నినాదంతో అఖిలేష్ యాదవ్ ఎంపీ సీట్లను సాధించగలిగారు అనేది తెలుస్తుంది. హిందువులు అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ బీజేపీతోటే ఉన్నారు. కాకపోతే మనం ఇంతకుముందు చెప్పుకున్న రెండు కారణాలు, ఒకటి ఎవరైతే కొంతమంది దిగువన ఉన్న uttarpradesh అధికారులు కావచ్చు, కొంతమంది బీజేపీ నాయకుల కారణంగా బీజేపీ ప్రభుత్వంపై కొంతమందికి వ్యతిరేకత ఏర్పడి వారు బీజేపీకి ఓటు వేయలేదు. రెండోది, ఈ చార్సో పారు రావడం వల్ల బీజేపీకి బీజేపీ రాజ్యాంగాన్ని మారుస్తుందేమో అనే భయంతో కొంతమంది ఓటు వేయలేదు. ఇలా రెండు కారణాల వల్లనే కొంత బీజేపీలోని హిందూ ఓట్ బ్యాంక్ డివైడ్ అయింది. ఆ కారణం వల్ల కేవలం ఒక టూ టు త్రీ పర్సెంట్ తేడాతోనే వాళ్ళు ఇరవై మూడు సీట్లను ఓడిపోయినారు. మెజారిటీ హిందూ ఓట్ బ్యాంక్ అనేది ఎటు ట్రాన్స్ఫర్ కాలేదు. ఆ మెజారిటీ హిందూ ఓట్ బ్యాంక్ కేవలం బీజేపీతోటే ఉంది. మైనారిటీ ఓట్ బ్యాంక్ వన్ సైడెడ్గా యాంటీ బీజేపీ పడ్డది. అండ్ కేవలం two to four percent five percent vote bank కొంచెం డివైడ్ అవ్వడం వల్ల స్వల్ప మెజారిటీతో అనేక చోట్ల బీజేపీ ఓడిపోవడం జరిగింది.